మనిషికుండే మానవ విలువలు. అయితే ఈ సమాజంలో ఎన్నో సకల జీవరాశులు జీవిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అన్ని జీవరాశుల్లోకెల్లా మానవ జన్మ చాలా గొప్పది. అందుకోసం మనం మానవునిగా జన్మించినందుకు మన యొక్క విలువలను మనం కాపాడుకుంటూ రావాలి. అంటే పెద్దవాళ్ళను గౌరవిస్తూ, చిన్న పెద్ద అనేటటువంటి తారతమ్యం చూసుకుంటూ మన యొక్క విలువలను మనం కాపాడుతున్నట్లయితే మనల్ని చూసి వేరే వాళ్ళు కూడా నేర్చుకోవడం జరుగుతుంది. మన లోపల మంచి విలువలు, మంచి లక్షణాలు, మంచి అలవాట్లు ఉన్నట్లయితే మనం కుటుంబంలో ఉండేటటువంటి మనకంటే చిన్నవాళ్ళు నేర్చుకొని మనల్ని గౌరవిస్తారు. లేకపోతే మనల్ని ఎవరు గౌరవించేటటువంటి పరిస్థితి ఉండదు. అదేవిధంగా మనం ఇతరులకు ప్రేమను అందించాలి. మనల్ని మనం ఎంత ప్రేమగా చూసుకుంటున్నామో, మన యొక్క కుటుంబాన్ని మనం ఎంతగా ప్రేమగా చూసుకుంటున్నామో, ఇతరుల యొక్క కుటుంబాలను కానీ సమాజాన్ని కానీ మనం ప్రేమతో చూసుకుంటూ గౌరవిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ సృష్టిలో అనేక రకాలైనటువంటి జీవరాశులు ఉన్నాయి. అయితే వాటి పట్ల కూడా మనం ప్రేమ, కరుణ, జాలి, దయ అనేటటువంటివి ఉండాలి. ఆ విధంగా ప్రేమిస్తూ ఉంటే ఆ యొక్క జీవరాశులు కూడా మనల్ని ప్రేమిస్తూ ఉంటాయి. ఉదాహరణ, మన ఇంట్లో మనం ఒక కుక్కను పెంచుకుంటాం. మనం ఏ విధమైనటువంటి ప్రేమను వాటికి అందిస్తామో మళ్ళీ అవి అదే ప్రేమను మనల్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పశువులు, ఎద్దులు కానీ ఆవులు కానీ ఇలాంటివి దాంట్లను మనం పెంచుకొని వాటిని ప్రేమ చూపిస్తాం. మరి అవి కూడా మన పట్ల ప్రేమను చూపిస్తుంటాయి. కానీ మనిషి కన్నా స్వార్థం ఉంటుంది, కానీ జంతువులకు మాత్రం స్వార్థం ఉండదు. కల్మషం లేనటువంటి ప్రేమను అవి మనకు చూపిస్తుంటాయి. మనం ఏ విధమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమను వాటి పట్ల చూపిస్తామో అంతకంటే ఎక్కువగా మన పట్ల అవి ప్రేమను చూపిస్తూ ఉంటాయి.
జీవరాశులను చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటాయి. మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే చీమలు. చీమలు ఏం చేస్తుంటాయి? సోమరితనం ఉండదు చీమలకు. ఎప్పుడు కష్టపడుతూ తన యొక్క ఆహారాన్ని అవే సంపాదించుకుంటాయి. వేరే వాళ్ళ మీద ఆధారపడి జీవించేటటువంటి బద్ధకం వాటికి ఉండదు. అందుకొరకు మనిషి కూడా ఏం చేయాలంటే చీమలను చూసి నేర్చుకోవాలి. చీమలు ఎంత కష్టపడుతున్నాయి. మన యొక్క సోమరితనాన్ని మనం విడిచిపెట్టాలి. అంటే కొంతమంది ఉంటుంటారు, అంటే అమ్మా నాన్నలు తెచ్చిపెట్టినటువంటి ఆస్తి సంపాదనలు ఏవైతే ఉంటావో వాటి మీద ఆధారపడి జీవించేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనకు జన్మనిచ్చారు, అందుకోసం వాళ్ళకు మనం సంపాదించి వాళ్ళకు పెట్టాలి. కొంతమంది ఇంకా తిడుతుంటారు, ఏమని, మీరు మాకేమీ ఆస్తులు కానీ సంపాదనలు కానీ ఇవ్వలే, మీకెందుకు మేము అన్నం పెట్టాలి, మిమ్మల్ని ఎందుకు మేము మంచిగా చూసుకోవాలి అనేటటువంటిది. కానీ అమ్మా నాన్నలు మనకు జన్మనిచ్చింది చాలా గొప్పవరం. అలాంటప్పుడు వాళ్ళను ఎంతో ప్రేమతో చూసుకునేటటువంటి బాధ్యత మనది. అలా అంత చిన్న చీమలు ఎంతో కష్టపడి వాటి ఆహారాన్ని అవి సంపాదించుకున్నప్పుడు మనం ఇంత పెద్దగా ఉన్నా కూడా అలాంటి ఆలోచన మనకు లేదా? వాటిని చూసి మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అదేవిధంగా పక్షులు ఎలా ఉంటాయి? కలిసిమెలిసి ఉంటాయి. పక్షుల లోపల స్వార్థం, కల్మషం ఉండదు. పక్షులు ఏ విధంగా అయితే జీవిస్తాయో మన మనుషులం కూడా ఎలాంటి స్వార్థం లేకుండా కలకాలం కలిసిమెలిసి జీవించాలి. అందుకోసం అలాంటి జీవితాన్ని మనం నేర్చుకోవాలి. పక్షుల నుంచి చూసి నేర్చుకోవాలి, చీమల నుంచి చూసి నేర్చుకోవాలి. మరి అదేవిధంగా కాకులు కూడా అవి కూడా కలిసిమెలిసి జీవిస్తాయి. అంటే ఇవల్ల కూడా ఉదాహరణలు, మనిషి జీవించడానికి ఎట్లా జీవించాలి అనేటటువంటి ప్రతి ఒక్కటి కూడా పక్షులు కానీ జంతువులు కానీ వాటి నుంచి మనం చూసి నేర్చుకోవాలి. కుక్కలు ఏం చేస్తాయి? తన యజమాని కోసం తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసేటటువంటి గుణం కుక్కల లోపల ఉంటుంది. అందుకే అంటుంటారు, కుక్క కన్నా విశ్వాసం ఉంటుంది కానీ మనిషికి ఉండదు అని. అందుకోసం మన మనుషులుగా జన్మించినందుకు వేరే వారి పట్ల ప్రేమ, అభిమానం కలిగి ఉండాలి. జాలి, దయ అనేటటువంటివి ఉండాలి. ఇదే ఈ యొక్క చిన్న సందేశం.